Hello, good morning శ్రోతలకి నమస్కారం. ఈరోజు మీకోసం ఓ చక్కని చిక్కని ముచ్చట. ఆమెలా నేనెలా అన్నది అంశం. ఆమెలా ఉండాలని, ఆమెలా నవ్వాలని, ఆమెంత అందంగా నేను అవ్వాలని అనుకునేదాన్ని, ఆశపడేదాన్ని. వెన్నెలలా నిండుగా ఉంటుందామె, చంద్రునిలా చల్లగా చూస్తుందామె. ఆమె ఎవరో కాదు, మా అమ్మ. ఈరోజు మా అమ్మ పుట్టినరోజు, అందుకే మరింతగా జ్ఞాపకం వస్తుంది. కళ్ళు మూసుకొని తలుచుకుంటే పక్కనే ఉన్నట్టు అనిపిస్తుంది. నా మాటలకి నవ్వుతున్నట్టు కూడా అనిపిస్తుంది. అమ్మంటే అంతే కదూ, అలాగే అనిపిస్తుంది కదూ. అందుకే ఆమె ఆలోచనలతో, ఆమె జ్ఞాపకాలలో మునిగి తేలుతూ ఓ చిన్న కవిత రాసుకున్నాను. అది మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. వింటారు కదూ? ఏమని తలువను, ఆమెనెలా మరువను. వెక్కి వెక్కి ఏడ్చినప్పుడు అక్కున చేర్చుకునేది అమ్మ. ఆటైనా పాటైనా తానోడి నన్ను గెలిపించేది అమ్మ. ఇంటా బయట అన్నింటా నా వైపే నిలిచేది అమ్మ. డిగ్రీ చదువులు, కోరిన నగలు, రంగుల కలలు ఆమె చలవే. నా కలతలకి తొలుత చెమర్చిన కన్నులు అమ్మవే. నా నలతలకి ఔషధాలు అమ్మ సేవలే. ఏమని తలువను, ఆమెనెలా మరువను. జీవితయాత్ర సుదీర్ఘమై తోచినప్పుడు దిక్కై, చిరుదివ్వై, చెలిమై, చేయూతై నా దారులలో వెలుగులు నింపేది అమ్మే. కాలాలు మారినా, జలాలు ఉప్పొంగినా తొనకనిది మాత్రం నిండైన అమ్మ ప్రేమే. ఆమె బిడ్డనైన నా భాగ్యానికి, ఆ మాతృమూర్తికి పాదాభివందనాలు, శతకోటి అభివందనాలు.
నా చూపుల దారులలో చిరుదివ్వెలు వెలిగేలా, నా ఊపిరి ఊయలలో చిరునవ్వులు చిలికేలా, జ్ఞాపకాలే మైమరపు, జ్ఞాపకాలే మేల్కొలుపు, జ్ఞాపకాలే నిట్టూర్పు, జ్ఞాపకాలే ఓదార్పు.
మాతృదేవోభవ. భిక్షాం దేహి మాతా అన్నపూర్ణేశ్వరి అని వేడితేనే కరుణిస్తుందా తల్లి. బిచ్చమెత్తైనా బిడ్డల కడుపు నింపుతుంది మన తల్లి. విద్యారంభం కరిష్యామి అని ప్రార్థిస్తే కరుణ చూపుతుందా చదువుల తల్లి. ఉగ్గుపాలనాడే తనకి తెలిసిందంతా బిడ్డకి నేర్పి బుద్ధి గరుపుతుంది మన తల్లి. లక్ష్మీం క్షీరసముద్ర రాజతనయాం అంటూ శ్లోకాలు వల్లించి ప్రసన్నురాలుని చేసుకుంటే కటాక్షిస్తుంది ఆ తల్లి. చెమటోడ్చి కడుపు కట్టుకొని ఉన్నంతలో కూడబెట్టి మూటకట్టి మనకందిస్తుంది మన తల్లి. అంబా జగదీశ్వరి అని వేడుకున్నా తప్పుకి దండన అనుభవించాల్సిందే అంటుందా దేవి. పిల్లల తప్పులు అమ్మకాక ఎవరు క్షమిస్తారు అని అక్కున చేర్చుకుంటుంది మన అమ్మ. అమ్మల గన్న అమ్మలని మించిన దేవతలాటి అమ్మ మన ఇంట నుండగా ఈ అమ్మని కాలదన్ని ఆ అమ్మల కటాక్ష వీక్షణాల కోసం అర్రులు చాస్తూ ప్రదక్షిణలు పొర్లుదండాలు పెడతావెందుకోయ్ మనిషి అంటూ ఈ కవిత ద్వారా నిలదీస్తున్నారు కామేశ్వరి గారు.